పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ కి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఐరాల మండలం పొలకల పంచాయతీ ప్రజలకు, పి యల్లంపల్లి గ్రామ ప్రజలకు, బంధువులకు, మిత్రులకు, కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన పర్లపాటి దిగువ చెంగన్న చెరువు నీటి సంఘం అధ్యక్షులు ఏ చిన్నబ్బనాయుడు.
శుభాకాంక్షలు. పొలకల పంచాయతీ గ్రామ ప్రజలకు, యల్లంపల్లి గ్రామ ప్రజలకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎల్లంపల్లిలో ఎండు పర్లపాటి దిగువ చెంగన్న చెరువు కట్ట క్లీనింగ్, జంగిల్ క్లీనింగు, కాలువలు మా పూడికి తీయుటకు ఎమ్మెల్యే ద్వారా మా సమస్యను పరిష్కరించగా కోరుచున్నాము. కట్ట క్లీనింగ్, జంగిల్ క్లీనింగు, కాలువలు మొత్తం పూడికి తీసి నా వంతు ప్రజలకు సేవ చేయుటకై ఎన్నుకున్నారు. వారి నమ్మకం నిలబెట్టేదానికి కృషి చేస్తాను. సూపర్ 6 పథకాలన్నీ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా అమలు చేస్తాడు. రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి, నీటి రంగానికి పెద్దపీట వేసినాడు చంద్రబాబు నాయుడు. నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కూటమి పాలన మహా బాగున్నది. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. రాజధాని నిర్మాణం కూడా వేగవంతంగా జరుగుతుంది. ప్రజలంతా ఉగాది పండుగను జరుపుకోవాలని భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై డాక్టర్ మురళీమోహన్ గారికి ధన్యవాదాలు.